VVW news. VVW news channel నేటికి స్థాపించి 8 సంవత్సరాలు పూర్తి చేసుకుని తొమ్మిదో సంవత్సరంలోకి అడుగు పెడుతుంది. వివిడబ్ల్యూ అనగా విశాఖ వైజాగ్ వాల్తేరు న్యూస్. విశాఖలో పుట్టి పెరిగి ఇక్కడే జీవిస్తూ మన ఊరి యొక్క అభిమానంతో ఉన్న మూడు పేర్లను కలిపి మన ఛానల్ రూపంలో పెట్టడం జరిగింది. నేడు మా ఛానల్ తొమ్మిదవ వసంతంలోకి అడుగిడబోతుంది. 2017లో ప్రారంభించిన నాటి నుంచి ఎన్ని ఆటుపోట్లు ఎదురైనా ప్రజల పక్షాన నిలబడింది. నిజాయితీకి, అంకిత భావానికి పట్టం కడుతుంది. అంకుటిత దీక్షతో అన్నింటినీ అధిగమించి ముందుకు నడిచింది. ఆటంకాలకు తలవంచక, లక్ష్యాన్ని మాత్రం విడిచిపెట్టక తన ప్రయాణాన్ని కొనసాగిస్తుంది. ప్రజల ఆలోచనలను వినిపిస్తూ తన కర్తవ్యాన్ని నిర్వర్తిస్తుంది. ప్రజలకు వాస్తవ పరిస్థితులను వివరించడంలో ముందుంది. ఈ నడకలో, నడతలో ఎందరో మాకు భుజాన్నిచ్చారు. ఇక ముందు కూడా మీ స్నేహం మాకు ఉంటుందని ఆశిస్తూ, మా ఛానల్ ని వీక్షిస్తున్న ప్రేక్షకులకు మరియు జర్నలిస్టులందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ, మా ఛానల్ మరింత అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్లాలని కోరుచున్నాము.